హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఒక తెలంగాణ స్పెషల్తో మీ ముందుకు వచ్చేసానండి. అదే తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ఇది చాలామందికి తెలుసు, కొంచెంమందికి తెలియకపోవచ్చు కూడా. సో ఇది టేస్ట్ అయితే చాలా బాగుందండి. మేము ఫస్ట్ టైం ట్రై చేసాము. సో టేస్ట్ ఎక్సలెంట్ వచ్చింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నాను. సో మీరు కూడా ట్రై చేసేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ఒక సొరకాయ తీసుకుని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. నెక్స్ట్ శనగపప్పు అనేది నానబెట్టి పెట్టుకోవాలండి. నెక్స్ట్ కొంచెం జీరా, కొంచెం కారం, కొంచెం పసుపు, నెక్స్ట్ సాల్ట్, కొంచెం నువ్వులు, నెక్స్ట్ బియ్యం పిండి. బియ్యం పిండి అందరి ఇంట్లో అవైలబుల్ ఉంటుంది కదండి. సో మనం ఇందులో యాడ్ చేసుకుంటే పల్లీలు, ఇంకా చాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటారండి. నేను చాలా సింపుల్గా చెప్తున్నాను మీకు. సో ట్రై చేయండి. ఒక 2 కప్స్ ఆఫ్ మనం సొరకాయ కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అనేవి యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇది చూస్తున్నారు కదా, బియ్యం పిండి అనేది ఇది కూడా సేమ్ 2 కప్స్ ఆఫ్ బియ్యం పిండి యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలండి, మనం ఏం కట్ చేసుకున్నా ఇందులో. సో ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అండ్ ఒక 5 పచ్చిమిర్చి, అవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. నెక్స్ట్ మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక గుప్పెడు నువ్వులు, నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ ఆఫ్ జీరా కూడా యాడ్ చేసుకున్నానండి. సో ఇవన్నీ మనం సొరకాయలో వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్తోనే మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ సరిపడా సాల్ట్, కొంచెం కారము, ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఆ క్లిప్ మిస్ అయింది. సో చూస్తున్నారు కదా, ఇలా మనం హ్యాండ్తో ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఆ సొరకాయలో వాటర్ అనేవి బయటకు వస్తూ ఉంటాయి. జస్ట్ సరిపోకపోతే ఒక little bit of water add చేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మనం మెయిన్ ఈ మిక్స్ చేసుకోవడంలోనే కన్సిస్టెన్సీ, టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ మనం ఒక ప్యాన్ పెట్టుకొని మనం అందులో సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, మీకు ఏది అవైలబుల్ ఉంటే దాని మీద మనం అది ఒత్తుకుంటూ, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంలో మనం ఒత్తుకుంటూ దాన్ని అప్పాల్లా చేసుకుని బాయిల్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీకు ఇంకా క్లారిటీ కావాలంటే నేను ఆ రోజు లైవ్ కూడా పెట్టాను, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. సో ఎంతో టేస్టీగా ఉండే తెలంగాణ స్టైల్ సర్వపిండి రెడీ అండి. సో మీరు కూడా ట్రై చేయండి. సో చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే ఎక్సలెంట్ వచ్చాయండి. ఇవి సెకండ్ ప్రాసెస్ ఏంటంటే మనం డీప్ ఫ్రై కాకుండా లైట్గా ఆయిల్ వేసుకుని మనం ఆ ప్యాన్లోనే ఒత్తుకుంటూ చిన్న చిన్న హోల్స్గా పెట్టుకుని కూడా మనం చేసుకోవచ్చు. సో అలా కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను అది కూడా షేర్ చేస్తాను మీకు. సో thanks for watching. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి.